కృష్ణా జిల్లా అవనిగడ్డలో మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుండి మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. తొలి రోజైన ఇవాళ స్వామివారిని పెండ్లి కుమారుడిని చేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాద్ సమక్షంలో స్వామివారికి ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ పట్టు వస్త్రాలు సమర్పించారు.
స్వామి నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి కళ్యాణోత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈరోజు పదకొండు గంటలకు శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట అనే కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు, అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. రేపు ఇరవై ఆరో తారీఖున పదకొండు గంటలకి శ్రీ స్వామివారికి షష్ఠి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి టికెట్ మీద ఒక్కొక్క టికెట్ మీద ఇద్దరు చొప్పున సుమారు నాలుగు వందల వరకు భక్తులు కూర్చోవటం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం పదకొండు గంటలకు ప్రారంభమై సుమారు మూడు గంటలు కొనసాగుతుంది. భక్తులందరూ వారి టికెట్లు ముందే కొనుక్కుని, ఎందుకంటే టికెట్లు పరిమిత సంఖ్యలో ఉంటాయి కాబట్టి తీసుకుని పదకొండు గంటలకు కళ్యాణానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రేపు గ్రామోత్సవం ఉంటుంది సాయంకాలం. ఎల్లుండి కూడా వైదిక కార్యక్రమాలు కొనసాగుతాయి.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లా మోపిదేవి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం మార్గశిర మాసం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భముగా స్వామి యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణ మహోత్సవములు అంగరంగ వైభవోపేతంగా జరపడానికి ఏర్పాటు చేసి ఉన్నారు. AndhraPradesh రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరియు దేవస్థానం యొక్క వంశంపార వంశపారంపర్య ధర్మకర్తలైనటువంటి శ్రీమంతరాజా యార్లగడ్డ వారి వంశస్థుల తరఫున, అవనిగడ్డ శాసన నియోజకవర్గ శాసనసభ్యులు అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి యొక్క దంపతుల అమృత హస్తముల చేత మరియు దేవస్థానం డిప్యూటీ కమిషనర్ గారైనటువంటి శ్రీ దాసరి శ్రీరామ వరప్రసాద్ గారి యొక్క అమృత హస్తముల చేత స్వామివారికి పెండ్లి కుమారుని చేసేటువంటి సమయంలో పట్టు వస్త్రములు సమర్పించడం జరిగినది పదకొండు గంటలకు.
స్వామి నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి కళ్యాణోత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి.